అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ఇరవై ఒకటో భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ము అమ్ము అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర, తోటమాలి వీరు దగ్గరికి వస్తారు. వీరు చాలా హ్యాపీగా, డాడీ అమ్ము ఎక్కడా? అమ్ము ఇక్కడికి వచ్చింది, నీకు కనిపించిందా అని అంటూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నావు వీర్? ఇక్కడికి అమ్ము రావటం ఏంటి? అమ్ము లేదు ఇక్కడ, నువ్వు కలగంటున్నావు కావచ్చు అని అంటాడు. వీర్, లేదు డాడీ, అమ్ము ఇక్కడికి వచ్చింది, నాకు నా మనసుకు దగ్గర అయ్యింది, నా అమ్ము ఇక్కడికి వచ్చింది, నా మనసు నాకు అబద్ధం చెప్పదు అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్ము గురించి ఆలోచించేసరికి నీకు ఇలా అనిపించినట్టుంది వీర్, ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, ఎక్కువగా తాగేశావు చూడు, తలకి దెబ్బ ఎలా తగిలిందో అని అంటూ రాజేంద్ర చక్రవర్తి వీర్ని కూర్చోబెట్టి కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు వీర్, నువ్వు ఇలా బలహీన పడిపోవటం కరెక్ట్ కాదు, అమ్ము అమ్ము ఎప్పటికైనా మన దగ్గరకు వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు తన మనసు అమ్ము ఇక్కడికి వచ్చిందని బలహీనంగా చెప్తుంది, కానీ తను అక్కడ కనిపించడం లేదు అని బాధపడుతూ, ఖచ్చితంగా అమ్ము ఇక్కడికి వచ్చింది, తను నాకు దగ్గరయ్యింది, ఇది నా భ్రమ కాదు, ఖచ్చితంగా వాస్తవం అని అనుకుంటూ మౌనంగా ఉండిపోతాడు వీరు. అలా ఆ రోజు ఇద్దరు ఎస్టేట్లోనే గడిపి తెల్లవారగానే అక్కడ నుండి వెళ్ళిపోవాలనుకుంటారు. ఇక్కడ మనసుని వీరు గురించి ఆలోచిస్తూ, వీరకి నేను తన దగ్గరికి వెళ్ళింది, మా మధ్య జరిగింది అంతా గుర్తుకు ఉండిపోతుందా? అనవసరంగా నేను ఎమోషనల్ అయ్యి రాత్రి వీరకి దగ్గర అయ్యాను, వీరని ఇంకా ఎక్కువ బాధ పెట్టిన దాన్ని అవుతున్నాను అని బాధపడుతూ ఉంటుంది మనస్సుని. తెల్లవారుతూ ఉండగా మనస్సునికి ఒక కల వస్తూ ఉంటుంది. అందులో వీరాకి చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. వీర రక్తపు మడుగులో కింద పడి ఉంటాడు. మనస్సుని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి వీరా వీరా నీకేం కాదు అని భయంతో ఏడుస్తూ వణికిపోతూ ఉంటుంది. తను కలగంటున్నాను అని అర్థం చేసుకుని వెంటనే తన వంటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, నేను వీరని చూడాలి, నా వీర క్షేమంగా ఉన్నాడో లేదో, నాకేంటి ఇలాంటి కల వచ్చింది అని అనుకుంటూ వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి వీర కోసం మనసుని స్కూటీ తీసుకొని గాయత్రి నిలయానికి బయలుదేరుతుంది. వీర రాజేంద్రలు ఇద్దరు రెండు కార్లు తేవటంతో ఎవరి కార్లలో వాళ్ళే ఎస్టేట్ నుండి బయలుదేరతారు. వీరు రాజేంద్ర చక్రవర్తితో, నేను ఇంటికి వెళ్ళి మన లగేజ్ తీసుకుని డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ కి వస్తాను డాడీ, అక్కడ మన ప్రైవేట్ ఫ్లైట్ రెడీగా ఉంటుంది, మీరు డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ కి వెళ్ళండి అని చెప్తాడు. రాజేంద్ర చక్రవర్తి సరే వీర నువ్వు జాగ్రత్త అని ఎయిర్పోర్ట్ కి బయలుదేరతాడు. కానీ ఎందుకు ఆ క్షణం వీరిని వదిలిపోతున్నాను రాజేంద్ర, ఆ క్షణం వీరిని వదిలిపోతున్న రాజేంద్ర మనసు భారంతో నిండిపోతుంది. ఇక్కడ వీరు గాయత్రి నిలయానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మనసుని ఆశ్రమం నుంచి గాయత్రి నిలయానికి వెళ్లే రూటు, చక్రవర్తి ఎస్టేట్ నుండి గాయత్రి నిలయానికి వెళ్లే రూటు ఒక దగ్గర కలిసిపోయి ఉంటుంది. మనసుని వీరాలు ఇద్దరు ఒకేసారి ఆ రోడ్డు దగ్గరికి చేరుకుంటూ ఉంటారు. మనసుని స్కార్ఫ్ కట్టుకొని స్కూటీ డ్రైవ్ చేస్తూ ఉంటే రెండు బైక్స్ పైన వెళుతున్న ఆకతాయిల దృష్టి మనసుని మీద పడుతుంది. మనసుని ఒత్తైన దట్టమైన పొడవైన కురులు అందానికి అట్రాక్ట్ అవుతారు వాళ్ళు. ఆ నలుగురు ఆకతాయిలు రాత్రంతా ఫుల్గా తాగేసి ఉన్నారు. తెల్లవారింది కూడా తగ్గింది పూర్తిగా లేదు.
వాళ్ళు మనస్విని చూస్తూ ఆ స్కూటీ పైన వెళుతున్న అమ్మాయి చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ స్ట్రక్చర్, సూపర్ ఫిగర్, ఆ జుట్టు అయితే పిచ్చి పట్టేలా ఉంది, ఇంకా ఆ ముసుగు వెనుక ఆ ముఖం ఎంత ఎంత అందంగా ఉందో అని అంటూ ఉంటే, మీ ప్రాణాలు మిగలాలి అంటే వచ్చిన దారిని వెళ్ళండి అని వార్నింగ్ ఇస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది మనస్విని. ఆకతాయిలు మాత్రం మనస్విని చెప్పేది ఏది వినకుండా సందర్భం కోసం ఎదురు చూస్తూ మనస్విని ముఖాన్ని చూడాలన్న కోరికతో మనస్విని స్కార్ఫ్ ని లాగేస్తారు. వీరు కూడా కారులో డ్రైవింగ్ చేస్తూ తన ముందు వెళుతున్న మనస్విని రౌడీలను అబ్జర్వ్ చేస్తాడు. ఆ ఆకతాయిల వల్ల మనస్విని స్కూటీ అదుపు తప్పి కింద పడిపోతుంది. మనస్వినికి మోచేతికి నుదుటికి చిన్నగా గాయాలవుతాయి. మనస్విని అమ్మ అని అనుకుంటూ తన మోచేతిని పట్టుకుంటుంది. మోచేతికి రక్తం కారుతూ ఉంటుంది. వాళ్ళు కూడా బైక్ ఆపి మనస్విని చూస్తూ, అయ్యయ్యో కింద పడ్డావా బ్యూటీ, మేం నిన్ను కింద పడేయాలి అనుకోలేదు, కేవలం నిన్ను నీ అందాన్ని చూడాలనుకున్నాం, మేము అనుకున్న దానికన్నా ఇంకా అద్భుతంగా ఉన్నావు, చెప్పాలంటే దివి నుండి దిగి వచ్చిన ఏంజల్లా ఉన్నావు, ఇంత అందమైన అమ్మాయిని ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు, మాతో పాటు వచ్చి మాకు కొంచెం కంపెనీ ఇవ్వచ్చు కదా అని నవ్వుతూ ఉంటారు ఆ ఆకతాయిలు. మనస్వినికి కోపం వచ్చి you idiots, కొంచెమైనా బుద్ధుందా అని అంటూ పైకి లేవాలని చూస్తుంది. అప్పుడే మనస్వినికి వెనుక నుండి ఎవరో వస్తున్న అడుగుల శబ్దం వినిపిస్తుంది. వస్తుంది ఎవరో కాదు, విలన్స్ చక్రవర్తి. వీర ఊపిరి గుండె సవడి మనస్సుని మనసుకి తెలిసి మనస్సుని గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. మనస్సుని మనసు వీర వస్తున్న అడుగుల ఆ శబ్దాన్ని గ్రహిస్తుంది. అప్పుడే వీర్ కోపంగా, you rascals, మీ వలన ఆ అమ్మాయి కింద పడిపోయింది, ఇంకా నయం పెద్ద యాక్సిడెంట్ అయి ఉండేది, దెబ్బలు ఏమైనా తగిలాయా అంటూ మనస్సుని దగ్గరికి వస్తూ ఉంటాడు వీర్. మనస్సుని వెంటనే వీర్ గొంతు విని కంగారు పడుతూ, నేను అనుకున్నది నిజమే, వీరాయే నా వెనక ఉన్నది అని అనుకుంటూ వీర ఎక్కడ తనను చూస్తాడని భయపడుతూ తన చీర కొంగును తీసుకుని తలపై నుండి కప్పుకొని తన ముఖాన్ని కవర్ చేసుకుంటుంది మనస్విని. వీర ఆకతాయిలను పట్టించుకోకుండా మనస్విని దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. అప్పుడే ఆ ఆకతాయిలలో ఒకడు, మధ్యలో నువ్వెవడురా, అనవసరంగా మా విషయంలో ఇన్వాల్వ్ చేసుకోకు అని అంటూ ఉంటారు. పాపం మన రౌడీ వెదలకు తెలియదు కదా వీరు ఎవరు అని, వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారో వాళ్ళకి తెలియటం లేదు కదా, వాళ్ళ వల్ల దెబ్బ తగిలింది అమ్ముకి అని వీరకి తెలిస్తే వాళ్ళు చావుని వాళ్లే వెతికి తెచ్చుకున్నట్లుగా ఉంటుంది కదా, యముడిని ఇన్వైట్ చేసి మరీ రమ్మన్నట్టు ఉంటుంది అని వాళ్ళకి తెలియదు పాపం. వీరు వచ్చి రాగానే కోపంతో అమ్మాయిలను ఏడిపిస్తారా అని అంటూ అందులో ఒక వాడి కడుపులో ఒక పవర్ఫుల్ పంచ్ ఇస్తాడు. దాంతో వాడు వెళ్ళి పది అడుగుల దూరంలో పడతాడు. వెంటనే మనస్విని లేచి వీరకి దూరంగా వెళ్ళి వీరకి అభిముఖంగా నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు వీర నన్ను చూస్తే ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటే మనస్వినికి కాళ్ళు చేతులు ఆడటం లేదు. వీర్ మనసుని కూడా కలవరం చెందుతూ ఉంటుంది. తన మనసుకి కూడా తన అమ్మ ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
వీరు మనస్విని వైపుకి చూస్తూ దెబ్బలేమన్నా తగిలాయా అంటూ ఉండగానే వీరికి అనుమానం వస్తుంది. కానీ వీర కాన్సన్ట్రేషన్స్ మనస్విని వైపుకి వెళ్ళకముందే మిగతా ముగ్గురు ఆకతాయిలు వీరు మీదకు వస్తారు. వీరు చాలా కోపంగా ఆ ముగ్గురిని చితక్కొడుతూ, ఇలాంటి పిచ్చి వేషాలు వేయటానికి మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఆడపిల్ల రోడ్డు మీద కనిపిస్తే చాలు ఎక్కడ లేని వెధవలందరూ వాళ్ళు వెధవ బుద్ధి చూపించుకుంటూ ఉంటారు. మీరు చేసే అల్లరి వల్ల అక్కడ ఒక ప్రాణం పోయి ఉండేది. అది అర్థమవుతుందా? మీ సరదా ఇంకొకరికి బాధని మిగిలిస్తుంది. మీరు చేసిన పనికి ఇంకా పెద్ద యాక్సిడెంట్ అయితే ఏం చేసేవాళ్ళు అని అంటూ వీర తన కోపాన్ని మొత్తం వాళ్ళ మీద పంచరూపం ప్రదర్శిస్తూ ఉంటాడు. వాళ్ళు వీరు దెబ్బలకి తాళలేక అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. వీర వాళ్ళ వెంటపడి పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఒక ఆటో రాగానే మనసుని అదే అవకాశం అనుకొని ఆ ఆటో ఎక్కి వీరాకి కనబడకుండా వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఆటో కూడా ఫాస్ట్ గా వెళ్తూ ఉంటే వీరికి కూడా తన మనసుకి అమ్ము అక్కడే ఉందనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు అమ్ము ఆలోచనలో ఉంటున్నాను కదా అని ఏమరుపాటు తనతో ఇంకా కొడితే వాళ్ళు చస్తారు అని అనుకొని తన కార్ దగ్గరకు వచ్చి కారు ఎక్కుతూ ఉంటాడు వీర్. వీరు మనసులో ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ అమ్మాయి స్కూటీని అలా పడేసి ఆటోలో ఎందుకు వెళ్ళిపోయింది? ఎందుకో చాలా అంబార్జుగా బిహేవ్ చేసింది అని అనుకుంటూ ఉండగానే వీరికి అప్పుడే సడన్ గా మనసుని బైక్ పై నుండి కింద పడ్డప్పుడు ఆమె చేతికి ఉన్న తన తల్లి గాజులు గుర్తొస్తాయి. ఆ గాజులు నా అమ్ము చేతికి ఉండాలి కదా అని అనుకొని ఒక్కసారిగా వీర్ బైక్ పై పడినటువంటి మనస్విని ప్రవర్తనను గుర్తుకు చేసుకుంటాడు. వెంటనే వీర్ ఖచ్చితంగా ఆటోలో వెళ్తుంది నా అమ్ముయే, తనకేమైనా పిచ్చా? బైక్ నుండి కింద పడి దెబ్బలు తాకినా కూడా అలా పారిపోతుంది, దెబ్బలు ఎక్కువగా తాకాయి కావచ్చు, రక్తం కూడా కారుతూ ఉంది అని మనస్విని కలవాలని పట్టుకోవాలని వీరు తన తన కార్ని స్టార్ట్ చేసుకొని చాలా స్పీడ్ గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వీర్ కార్ తన వెనకే రావడంతో మనస్విని టెన్షన్ గా చాలా ఫాస్ట్ గా వెళ్ళండి అని ఆటో డ్రైవర్ కి చెప్తూ ఉంటుంది. వీర్ కారు కూడా చాలా ఫాస్ట్ గా వస్తూ ఉండగానే సడన్ గా ఒక లారీ రాంగ్ రూట్ లో చాలా స్పీడ్ గా వచ్చి వీర్ కార్ ని గుద్దేస్తుంది. వీర్ కారులో గాలిలో ఎగిరి పల్టీ కొడుతుంది. ఆ సౌండ్ విని మనసుని ఆటో నుండి వెనుకకు చూస్తుంది. వీర్ కారు గాలిలో ఎగురుతూ కనిపిస్తుంది. అది చూసిన మనసుని గుండె క్షణకాలం పాటు ఆగిపోతుంది. ఆటో డ్రైవర్ కూడా ఆ యాక్సిడెంట్ చూసి ఆటో ఆపేస్తాడు. మనసుని ఆటోలో నుండి దిగి వీరా వీరా అని పరిగెత్తుకుంటూ వీర్ కార్ దగ్గరికి వెళ్తుంది. ఆల్రెడీ వీర్ కారు తలకిందలుగా కింద పడి వీర్కి మొత్తం దెబ్బలు తగిలి రక్తపు మడుగులో కారులో చిక్కుకుపోయి కనిపిస్తాడు. వీర్ని ఆ పరిస్థితిలో చూసిన మనసుని ఒక్కసారిగా స్తంభించిపోతుంది. తన మైండ్ మనసు ఏవి పనిచేయటం లేదు. కారులో నుండి డీజిల్ లీక్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ క్షణం మనసుని తన భయాన్ని పక్కన పడేసి బోల్తా పడ్డ కారులో నుండి వీరని చూస్తూ ఉంటుంది. వీర స్పృహలో లేడు. మనసుని ఏడుస్తూ వీరా వీరా అని అంటూ వీరని బయటకు తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
గాజు ముక్కలు కార్ డోర్ మనస్విని చేతులకు కోసుకుపోతూ ఉన్న మనస్విని పట్టించుకునేవి కార్ నుండి పక్కకు తీసుకురావడానికి సహాయం చేస్తాడు. వెంటనే కారు పేలిపోతుంది. మనస్విని వీర్ని గట్టిగా హత్తుకుని, ఏం కాదు వీరా, ఏం కాదు, చాలా నొప్పిగా ఉంది కదా, కొంచెం సేపట్లో హాస్పిటల్కి వెళ్దాం, నీకు నీకు నొప్పి తక్కువగా ఉంటుంది. I'm sorry వీరా, అంతా నా వల్లే జరిగింది, నీకు ఈ పరిస్థితి నా వల్లనే వచ్చింది అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని వీరా వీరా అని చెంపలని తడుతూ, వీరా ఒక్కసారి నన్ను చూడు, నాతో మాట్లాడు అని పిలుస్తూ ఉంటుంది. కానీ వీర ఒంటి నిండా గాయాలతో అతి కష్టం మీద మెల్లగా కళ్ళు తెరిచి ఏడుస్తున్న తన అమ్మోని కన్నీళ్లను తుడుస్తూ అలాగే స్పృహలోకి లేకుండా పడిపోతాడు. వీర పూర్తిగా స్పృహ కోల్పోతాడు. వీర కళ్ళు తెరవకపోయేసరికి తన ఒంటి నిండా రక్తం ప్రవహిస్తూ ఉండటంతో మనసుని మొత్తం మనసుని మొత్తం పానిక్ అవుతూ, కళ్ళు తెరువు వీరా, నాకు భయం వేస్తుంది అని ఏడుస్తూ ఆటో డ్రైవర్తో, ప్లీజ్ మీకు దండం పెడతాను, నా వీరాని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి నాకు హెల్ప్ చేయండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది మనస్విని. వెంటనే వెంటనే డ్రైవరు మనస్విని బాధను చూసి తల్లడిల్లిపోతూ వీరాని తన ఆటోలో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. మనస్విని వీర్ని చెంపలపై తడుతూనే ఉంటుంది. కానీ వీర మాత్రం పూర్తిగా చలనంలో లేకుండా పోతాడు. డాక్టర్స్ అక్కడికి వచ్చి వీర్ని ఆ కండిషన్లో చూసి, విరాన్స్ చక్రవర్తి గారికి ఏమైంది, ఆయనకేంటి ఈ కండిషన్ అని వెంటనే ఐసీయూలోకి తీసుకుని వెళ్తారు. డాక్టర్స్ అందరూ వీరాని ట్రీట్ చేస్తూ ఉంటారు. మనస్విని కంటికి మింటికి దారగా కన్నీళ్లు ప్రవహిస్తూ ఉండగా ఐసీయూ డోర్ బయట నుండి గ్లాస్ డోర్ కావున లోపలికి చూస్తూ వీర పరిస్థితికి ఏడుస్తూనే ఉంటుంది. ఒక డాక్టరు మనస్విని దగ్గరికి వచ్చి ఆమె చేతులకు అయిన గాయాలు చూసి నర్స్తో ఫస్ట్ ఎయిడ్ చేయమని చెప్పి, అసలు ఏం జరిగింది మిసెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తి, యాక్సిడెంట్ ఎలా జరిగింది, రాజేంద్ర చక్రవర్తి గారికి ఇన్ఫార్మ్ చేశారా అని అంటూ ఉంటాడు. మనస్విని ప్లీజ్ నా వీరాని బ్రతికించండి డాక్టర్ గారు, వీరా లేకపోతే నేను బ్రతకలేను అని చాలా ఎమోషనల్ గా పానిక్ అవుతూ ఉంటుంది. డాక్టర్ మనస్విని కండిషన్ చూసి, cool cool Missus Ammu Virans Chakravarthy, Veer గారికి ఏమీ కాదు, డాక్టర్స్ అందరం ట్రీట్ చేస్తూ ఉన్నాము కదా అని అంటూ మనస్విని ఏమీ మాట్లాడే సిచ్యువేషన్ లో లేదని డాక్టరే స్వయంగా రాజేంద్ర చక్రవర్తి గారికి ఫోన్ చేస్తాడు. ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి ఎయిర్పోర్ట్ లో దేవ్తో మాట్లాడుతూ ఉంటాడు. దేవ్ రాజేంద్ర చక్రవర్తి వీర్లు లండన్ కి వెళ్ళిపోతారని సెండాఫ్ ఇవ్వటానికి వస్తాడు. రాజేంద్ర చక్రవర్తి మనసు కూడా చాలా భారంగా ఉంటుంది. ఏమైంది దేవ్, వీరు ఇంకా రావటం లేదు అని ఎదురు చూస్తూ ఒకసారి ఫోన్ చేద్దామని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ నుండి ఫోన్ రాజేంద్ర చక్రవర్తికి ఫోన్ రావడంతో రాజేంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రాజేంద్ర చక్రవర్తితో విరాన్స్ చక్రవర్తి గారికి యాక్సిడెంట్ అయ్యింది, చిన్న యాక్సిడెంట్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ కోడలు వీర్ గారిని హాస్పిటల్ అడ్మిట్ చేశారు, కానీ ఆమె ఏమీ మాట్లాడే సిచ్యువేషన్ లో లేరు, అందుకే మేమే మీకు ఫోన్ చేస్తున్నాము అని విషయం చెప్పి.
కాల్ కట్ చేస్తాడు డాక్టర్. రాజేంద్ర చక్రవర్తికి వీరికి యాక్సిడెంట్ అయ్యింది అనే మాట వినగానే తన ప్రపంచం మొత్తం తలకిందులవుతుంది. ఒక్కసారిగా చాలా టెన్షన్ పడిపోతూ వీరికి ఎలా ఉందోనని భయపడిపోతూ కుప్పకూలిపోతూ ఉంటాడు. దేవ్ రాజేంద్ర చక్రవర్తి గారిని పట్టుకొని ఎమోషనల్ కాకుండా కంట్రోల్ చేస్తూ, ఏమీ కాదు రాజేంద్ర చక్రవర్తి గారు, చిన్న యాక్సిడెంట్ అంటున్నారు కదా, వెళ్ళి తెలుసుకుందాం పదండి, మీరు టెన్షన్ పడకండి, మీరు ఇలా అయితే వీర్ గారిని ఎవరు చూసుకుంటారు, అక్కడ వీర్ గారి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని ముందు మనం.